మహిళా ప్రజాప్రతినిధిని దూషించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భువనగిరి MP కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. సమస్యలపై నిలదీసిన దళిత కౌన్సిలర్ను కులం పేరుతో దూషించిన మున్సిపల్ కమిషనర్ ఫషీయుల్లాపై కేసు నమోదు చేసి విధుల నుంచి సస్పెండ్ చేయాలని అన్నారు. ఈ మేరకు రంగారెడ్డి జిల్లా తుర్కియాంజల్లో సాగర్ రహదారిపై ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు. అధికార పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్న మున్సిపల్ కమిషనర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Turkayamjal municipal chairperson Anuradha, Ibrahimpatnam Z P T C Mahipal, Congress B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమిషనర్, కమిషనర్, కలెక్టర్, కలెక్టర్ సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. M L A, collector, commissioner, commissioner. Book అయిన కమిషనర్ను, అట్రాసిటీ కేసు బుక్ అయిన కమిషనర్ను, మహిళను దూషించిన కమిషనర్ను, మహిళ
లాపుతున్నారు మీరు. ఏమనుకుంటున్నారు మీరు? ఇది పోలీస్ రాజ్యం ఏమన్నా?
మాకొద్దు, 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 మాకొద్దు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అవినీతి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, అవినీతి M L A, commissioner, commissioner, collector, collector suspend చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నిర్లక్ష్యమైన సమాధానం చెప్తూ మేము ఎక్కువ పర్సెంట్ ఆడవాళ్ళు ఉన్నామని ఒక కారణమో మరి తెలియదు, మేము కాంగ్రెస్ పార్టీ అని తెలియదు, కానీ మాకు ప్రతిసారి నిర్లక్ష్యమైన సమాధానాలు చెప్తాడు. మా తోటి మా మహిళ ఎస్సీ మహిళ కౌన్సిలర్ ఆమెకి నిర్లక్ష్యమైన సమాధానం మా ముందే దూషించడం జరిగింది. మేము నిరసనగా మా కౌన్సిలర్ల మీద కేసు పెట్టడం, అవినీతిపై ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో సమాధానం చెప్పకుండా
అవసరమైతే ఈ మున్సిపాలిటీలో మొత్తం తిరిగి ఈడ జరుగుతున్నటువంటి ఉన్నటువంటి అన్యాయాలను, అక్రమాలను బయటికి తీసే వరకు వదిలిపెట్టం. మొన్న నిన్ననే మీరు చూసినారు, ఆదిబట్ల మున్సిపాలిటీ ఆమెకు ఒక్క ఒక్క చిన్న పేపర్ కూడా చూపించకుండా అవమానపరిచి నిన్న కింద కూర్చొని పని చేసింది ఆమె. ఎందుకు చేసింది? ఒక మహిళా మహిళ అయినటువంటి ఒక బీసీ మహిళ అయినటువంటి ఒక సోదరిమణిని ఈ సన్నాసి ఇక్కడ అధికారులను అడ్డం పెట్టుకొని ఎవరిని కూడా పని చేయకుండా ఈ నియోజకవర్గంలో ఆటంకాలు కల్పిస్తున్నాడు. అందుకే మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మాతో పాటుగా బీజేపీ సోదరులు కూడా వచ్చినారు. మా సోదరిమణి ఈరోజు ఎవరైతే అరెస్ట్ అయినారో, ఇక్కడ ఎవరైతే అరెస్ట్ చేయమని చెప్తున్నారో, ఎవరినైతే తిట్టినారో వాళ్ళను కూడా కమిషనర్ వెంటనే ఏదైతే వీళ్ళు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టినా.